దేవుని నామానికి స్తోత్రం. నేటి దిన వాక్య ధ్యానం కొరకు హోషేయ గ్రంథం రెండవ అధ్యాయం. దేవుడు తన ప్రజలైనటువంటి వారి యొక్క స్థితి ఎలా ఉంది, ఆ స్థితిని బట్టి దేవుడు ఏమి ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు అనేది ఇక్కడ వెల్లడి చేస్తున్నాడు. ఇశ్రాయేలులు ప్రజల విషయంలో దేవుడు చేస్తున్న దానికి పూర్తి వ్యతిరేకంగా చేస్తాడని ఈ విషయాన్ని సూచిస్తున్నాడు. వారు ఇక్కడ నుంచి ఈ అధ్యాయం చివరి దాకా ఇశ్రాయేల్ రాజ్యం గురించి ప్రవక్త మూలంగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటున్నాడనంటే, నా భార్య కాదు, ఇశ్రాయేలు దేవుని పట్ల నమ్మక ద్రోహం చేసి భర్తను వదిలేసిన స్త్రీలాగా ఉంది, అందువలన దానికి భర్తను కాను అన్నట్లు ఆ ప్రజలను దేవుడు వదిలేస్తున్నాడు. ఎందుకు అంటే వ్యభిచారాన్ని బట్టి దాన్ని నేను వదిలేశాను, దాని యొక్క చూపంతా కూడా వ్యభిచారం చూపే, దాని యొక్క ఆలోచనలన్నీ కూడా వ్యభిచార సంబంధమైనటువంటి ఆలోచనలే. పశ్చాత్తాపం పడక, మార్పు చెందక, అవిధేయత కలిగి ఇష్టం వచ్చినట్లు తిరుగుతూ ఉంటే దాన్ని నేను ఎలాగునా చేర్చుకోగలను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియా దేవుని జనాంగమా, దేవుని యొక్క ప్రజలు దేవుని మార్గములో వెళ్ళవలసిన దానికి బదులుగా దైవ చిత్తాన్ని అనుసరించి దైవ చిత్తాన్ని కొరకు కనిపెడుతూ దేవుడు ఎలాగున జీవించాలని ఆశపడుతున్నారో అటు విధమైన జీవితాన్ని కలిగి ఉంటే బాగుంటుంది. కానీ వీళ్ళు తరచూ దేవునికి అవిధేయత కలిగిన వారై లోక సంబంధమైన శరీర ఇచ్చలకు లోనైపోయి శరీర కోరికలను తీర్చుకుంటూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, చెయ్యరాని విగ్రహారాధన చేస్తూ దేవునికి కోపాన్ని తెస్తూ ఉన్నారు. అందుకే ఇక మీదట నేను భర్తలాగుండను అన్నాడు. దాని అర్థం ఏంటి అని అంటే, నీ బాధలను, నీ కష్టాలను, నీ సమస్యలను, నీ పరిస్థితులన్నిటినీ భరించాను నేను. నీకేమి కావాలి, ఎప్పుడు ఏమి సమకూర్చాలో అలాగ నేను అన్నీ అనుగ్రహించాను. నీకు ఏది నేను తక్కువ చేయలేదు. కానీ నువ్వు మాత్రం అన్నీ పొందుకొని వేరే వాళ్ళతో పోతున్నావు, నువ్వు వేరే రూట్లోకి వెళ్ళిపోతున్నావు నీవు అని ప్రజల గురించి మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుంచి బయలుదేరి వస్తూ ఉన్నప్పుడు, కనాను ప్రయాణంలో ఉన్నప్పుడు వాళ్ళు చేస్తున్న పనికి మాలిన పని ఏంటంటే మోయాబీ రాండ్లతో కలుసుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళతో సాంగత్యం చేస్తున్నారు, బియ్యం అందిస్తున్నారు. అసలు ఇతరులతో సాంగత్యం చెయ్యొద్దు అని, అన్ని జనులతో జోడి కావద్దని చెప్పిన దేవుని మాటలను మరిచి శరీర ఆలోచనలు నింపబడిపోయారు వాళ్ళు. మరి ఇంక వాళ్ళకి ఏం చెప్పాలి? వాళ్ళ స్వభావాన్ని బట్టి వాళ్ళ గురించి ఏమి మాట్లాడాలి? వాళ్ళ ఆలోచన విధానాలను బట్టి ఏమి అర్థం చేసుకుంటున్నారు వాళ్ళు? అరణ్యములో ప్రతి పూట భోజనం దొరికింది, నీళ్లు లేవు అని అనుకోకుండా సమృద్ధిని దేవుడిచ్చాడు, మాంసం ఇచ్చాడు. ఎన్నో పరిస్థితుల నుంచి వాళ్ళని నడిపిస్తే వాళ్ళు మాత్రం భోజనమంతా ఇక్కడ తిని వేరే వాళ్ళతో వాళ్ళు ఉంటున్న పరిస్థితి. మేత ఏమో ఇక్కడ తింటుందట కోడి, పక్కింటికి వెళ్ళి కోడిగుడ్డు పెడుతుందట. ఆ కోడి స్వభావం చూడండి, మనకి మనం పెంచుకుంటే మన ఇంటి దగ్గర కోడిగుడ్డు పెట్టాలి అది, కానీ అది పక్కింటికి పోయి గుడ్డు పెడుతుంటే బాధేస్తుంది కదా. దేవుని ప్రజలు దేవుని మార్గంలో నడిచి దైవ చిత్తానుసారంగా జీవించవలసిన వారై ఉండి దేవుని దగ్గర నుంచి సమస్తం పొందుకోవడం, ఎక్కడో పొరుగు రాజ్యాలు వారి యొక్క దేవతలను దేవుళ్లను అనుసరించడం జరుగుతుంది. అందుకనే వాళ్ళని ఏమని పోలుస్తున్నాడంటే విటకాండ్రుల కొరకు తిరుగుతున్నటువంటి ఒక వేశ్యలాగా ఉంది అన్నాడు. విటకాండ్రులు అనగా ఇంతకు ముందు వాళ్ళతో శరీర సంబంధాన్ని కలిగి ఉందట, చాలా మందితో వాళ్ళని వెతుక్కుంటుందట. భర్తను కలిగి ఉండి, భర్తతో సంసారం చేసి ఉండి, భర్త వలన పిల్లలు కలిగి ఉండి, కొద్ది కాలమైన తర్వాత ఆమె మనసు మారి మరలా పాత సహవాసాలు, పాత కాంటాక్ట్లతో వెతుక్కుంటూ ఉన్న పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. అందుకనే బాధ కలిగింది. దాని బుద్ధే తిరుగు బుద్ధి, దాని బుద్ధే ఇతరులతో ఉండే బుద్ధి. కుక్కని తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చుండబెడితే మాత్రం దాని బుద్ధి పోద్దా? బందికి పందికి ఎంత శుభ్రంగా స్నానం చేసి ఒంటి నిండా వస్త్రములు కట్టి ముక్కుకి బంగారం కమ్మి పెడితే మాత్రం అది తినే చాండాలాన్ని తినకుండా ఉంటదా? అలా ఉంది వారి పరిస్థితి. ఈరోజు కూడా చాలా మంది ఇలాంటి బ్రతికే బ్రతుకుతున్నారు. పేరుకైతే ఒక భర్త, పేరుకైతే ఒక భార్య, కానీ రూట్లన్నీ వేరే. ఈ భర్తతో ఈ భార్యతో సంతోషాలు అన్నీ కావలసినవన్నీ నెరవేర్చుకుంటున్నారు. పొరుగువారితో అక్రమ సంబంధాలు కలిగి ఉన్నారు. దౌర్భాగ్యమైన పనికి మాలిన మనసు కలిగిన వారు వాళ్ళు. వారు భ్రష్టాత్మ పట్టిన వారు, అపవాదికి స్నేహితులు వాళ్ళు. దైవ చిత్తాన్ని మరిచి దేవుని వాక్యానికి విరుద్ధంగా బ్రతుకుతున్న పనికి మాలిన స్వభావం కలిగిన వారు వాళ్ళు. భర్త ఉంటుండగా పరాయోళ్ళతో ఏంటి అంటే, భర్త లేకపోతే ఉండొచ్చా అంటే, భర్త లేకపోయినా భర్త ఉన్న ఒకరితోనే నమ్మకత్వాన్ని కలిగి ఉండాలి. వారు లేకపోతే వారి పేరున అలాగున ఉండాలి తప్ప ఎట్టి విషయంలో శరీరాన్ని ఇతరులకు అప్పగించుకోకూడదు అంటున్నాడు ఆయన. నువ్వు ఇలా తిరుగుతున్నావు గనుక నేను నిన్ను వదిలేస్తాను, నేను వదిలేస్తాను, నీకు కావలసిన సమృద్ధిని ఇచ్చిన నీ బుద్ధి అలాగే ఉంది గనుక నేను వదిలేస్తాను అన్నాడు. హోషేయ యొక్క భార్యగా చేయబడినటువంటి ఈ గోమేరు పిల్లల్ని కన్న తర్వాత కూడా పరాయాళ్ళ దగ్గరికి పోయిందంట. చూడండి దాని స్వభావం, ఆ మనిషి స్వభావం చూడండి. అసలు వేసి ఆవిడ చేర్చుకున్నాడు, భార్యగా పేరిచ్చాడు, ప్రవక్తని అని పది మంది పిలుతున్నారు ఆవిడ్ని. ఎందుకనంటే ప్రవక్త యోషియా గనక ఐదుగురు రాజుల కాలంలో అతడు వాక్యాన్ని బోధించాడు గనక అందరూ కూడా గౌరవిస్తున్నారు, ప్రవక్తని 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 దైవజనురాలు అని. కానీ ఆమెకు బుద్ధి చెడు బుద్ధి ఆవిడది కనుక ఆ బుద్ధి అలవాటు అయిపోయిందేమో, మరలా ఆ పాత ఆలోచనలోనే పోతా ఉందట. ఇశ్రాయేలీల బుద్ధి కూడా అలాగే పాత బుద్ధి, చండాలపు బుద్ధి, ఇతరులతో సాంగత్యం చేసిన బుద్ధి, ఆ బుద్ధి మారలేదు. కుక్క తోక వంకరని చెప్పుకుంటాం, దానికి అంతే. ఒక పుల్ల మొక్క కట్టి పది సంవత్సరాలు ఉన్నా, పుట్టినప్పుడు కట్టి చచ్చి వరకు ఉంచిన, చచ్చే ముందు తీసేసిన దాని తోక అలాగే ఉంటది. ఎలక తోక ఎంత ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు రాదు అనే సామెత మనం విన్నాం కదా. కొంతమంది బుద్ధులంతే, ఏమీ మార్పు ఉండదు. కొంతమంది చర్చికి వస్తారు, ఇంకదే పాత జీవితం, నీ రోత జీవితం విడిచిపెట్టకపోతే ఏమాత్రం ప్రయోజనం ఉండదు. యేసు ప్రభుని తెలుసుకున్న తర్వాత నీ చెడుతనపు, చెడు మార్గములను, చెడు ఆలోచనలను, చెడు తలంపులన్నిటినీ కూడా విడిచి యేసు క్రీస్తు రక్తంలో కడగబడిన అనుభవంలోని కనుక నడిపించబడగలిగితే పరిశుద్ధమైన వ్యక్తిగా నీ ఉంటా. అంతే తప్ప నీలో మార్పు లేనిది, ఇంతకు ముందు జీవించిన జీవితాన్ని విడిచిపెట్టలేకపోతే ఏమి ప్రయోజనము లేదు.
ఎవరో ఇలా చెప్పారట బాప్తిజం తీసుకునేటప్పుడు, పాస్టర్ గారండి నేను తల నుంచి కంప్లీట్గా మునిగిపోతాను కానీ ఈ చెయ్యి మాత్రం పైకి పెడతానండి, మళ్ళీ ఇంకోసారి ఈ చేతికి ముంచింది కానీ అన్నాడు. అదేటమ్మా అలా ఎలా కుదురుతుంది, మొత్తం నిలువెల్లా ములగాలి అంటే, లేదండి ఈ చేతికి పని ఉంది అందట. ఏం పనమ్మా? ఒకరు నన్ను కొట్టారండి, వారిని నేను కొట్టాలి, అందుకని ఈ చేతికి బాప్తీసం ఇవ్వద్దు అంటే పగ తీర్చుకోవటానికి ఆ మనిషికి ఇంకా ఆ పాత స్వభావం చచ్చిపోలేదు. నిన్ను దూషించే వారిని క్షమించాలని, హింసించే వారిని క్షమించాలని యేసు ప్రభు చెప్పిన మాటను, చూపించిన మాదిరిని విడిచి మరిచారు. అలాంటి ఆలోచన ఉంటే మార్చుకో. నీ స్వభావం ఇంకా సరికాకపోతే దేవునికి అప్పగించుకో. ఇంకా పాత స్వభావమే గనక అలాగుండుంటే ఖచ్చితంగా మారాలి. దేవుని మందిరానికి వస్తూ నీ అక్రమ సంబంధాలను విడిచిపెట్టకుండా, దేవుని సన్నిధికి వస్తూ దొంగతనాలు, బూతులు, అబద్ధాలు, మోసాలు, అన్యాయాలు, అక్రమాలు, దుర్మార్గాలు విడిచిపెట్టకుండా, ఏమాత్రం పాపపు కార్యాలను దూరం చేసుకోకుండా అదే బ్రతుకు బ్రతుకుతుంటే ఏమి ఉపయోగము లేదు, ఏమి ప్రయోజనం లేదు. నీకు భూమి మీద సంతోషం లేదు, చచ్చాక ఎలాగూ ఉండదు ఇంకా. కానీ మార్పు చెందేవా మహిమ పొందుతావు, ఆయన ప్రభావాన్ని పొందుతావు, ఆయన ఇచ్చే నిత్య జీవాన్ని పొందుతావు. ఎట్టి పరిస్థితుల్లోనూ పోగొట్టుకోవద్దు బిడ్డలారా. ఈ మాటలు వింటున్న వారు కొంతమంది మనసుల్లో కొంతమంది కొరకైన ప్రశ్నలు మెదులుతూ ఉన్నాయి. అవును, ఈ ప్రశ్న సరి అయిందే. ఎందుకంటే వారి యొక్క జీవితం మందిరానికి వచ్చి మత్తుగా ఉన్న వాళ్ళలాగా ఉంటారు. వాళ్ళు ఏదో నేను వచ్చాను అనుకుంటారు తప్ప వాళ్ళ వలన ఏమీ ప్రయోజనము లేదు. ఆ స్థలం వ్యర్థం అవడం తప్ప. మార్పు లేని జీవితం ఎందుకు? వాళ్ళని అపవాది పట్టి అలాగున బంధించాడు. వారు వాక్యం వినలేరు, దేవునిలో ఆనందించలేరు, ఆయన సమాధానం పొందుకోలేరు, ఆయన ఇచ్చే దీవెన పొందుకోలేరు. కారణం ఏంటో తెలుసా? వారు దేవునికి దూరమయ్యారు. అసలైనటువంటి భర్తగా ఉన్న దేవుణ్ణి విడిచిపెట్టారు. అయితే ఈ యొక్క విటగాండ్రులతో పోయినటువంటి ఆమెను నేను శిక్షిస్తాను, తినడానికి లేకుండా చేస్తాను, తాగడానికి లేకుండా చేస్తా, అప్పుడు అర్థమవుతుంది నేనేంటో అని చెబుతూ ఇక అలాగ విడిచిపెట్టేలే, దాని బుద్ధి వంకర బుద్ధి అని తెలుసు కదా, మరలా నేనే దాని దగ్గరికి పోతాను, ఆమెతో మాట్లాడతాను, నేను నేను మాట్లాడతాను, నేను మాట్లాడి మరలా నా దగ్గర తీసుకుంటాను. ఎలా మాట్లాడతాడట? అరణ్యానికి తీసుకుపోయి ప్రేమగా మాట్లాడతాడట. అరణ్యం అనగా ఏకాంతం, అరణ్యం అనగా నిరుపయోగమైన పరిస్థితి, గమ్యము తెలియని పరిస్థితి. అంటే ప్రేమగా మాట్లాడడానికి ఏమీ లేని స్థితికి, స్థాయికి దిగజార్చి అప్పుడు తీసుకెళ్తాడట. ఎందుకు? ఏమీ లేకపోతేనే కదా కరెక్ట్గా ఉంటుంది, ఎవడు పట్టించుకోకపోతేనే కదా బాగుంటది, ఏమి చేతికి అందకపోతేనే కదా బుద్ధి వస్తుంది అని దాని జీవితాన్ని మార్చేస్తాను. మరలా ఆకోరు లోయ అనగా శ్రమగల లోయ, ఒక లోయగా తన జీవితాన్ని ఉందేమో, నిరీక్షణ ద్వారంగా నేను చేస్తా. నాకెవరూ లేరు, నేను అనవసరంగా ఇలాంటి పని చేశాను అని పశ్చాత్తాపడగలిగితే, నేను మాట్లాడిన మాటలు గనక మార్పు చెందగలిగితే మరలా యథావిధిగా పూర్వపు వైభవాన్ని నేను ఇస్తాను. అయితే ఇంతకుముందు బయలు అని పిలిచారట. ఎందుకు పిలిచారు? బయలు అనగా విగ్రహారాధన కలిగినటువంటి దానిని యజమానుడు అన్నాడు బయలు దేవతను. ఇప్పుడు ఏమనాలి? దేవుణ్ణి నా భర్త అనాలట, నా యజమానుడు నా పురుషుడు అని పిలవాలి. అలా పిలుస్తావు నువ్వు, ఎందుకంటే నీతో నేను అలా మాట్లాడతాను, నువ్వు మార్పు చెందుతావు. దేవుని యొక్క ఆశ చూడండి, ఒకరు చెడిపోతే, లోకానికి వెళ్ళిపోతే, అపవిత్ర పరచబడితే, చెడు మార్గాల్లో ఉండిపోతే ఏదోలాగా నేను మాట్లాడతాను, వాళ్ళతో మాట్లాడతాను నేను. ఎందుకనంటే వాళ్ళు విడిచిపెట్టడము దేవునికి ఇష్టం లేదు. ఈ రోజున నీ పిల్లల్ని విడిచిపెడుతున్నావు నువ్వు, నీ భర్తను విడిచిపెడుతున్నావు, నీ భార్యను కూడా వదిలేస్తున్నావు నువ్వు. ఎందుకంటే ఇంక వీళ్ళకి నేను చెప్పలేను అని ఉద్దేశం ఉండేది. కానీ దేవుడు అలా ఎట్టి పరిస్థితుల్లో వదిలేడట. ఏదో రోజున ఏమీ లేకుండా చేసి పట్టుకుంటాడట.
అప్పుడు అర్థమవుతుంది దేవుడు విలువేంటో. ఈరోజు నాలుగేళ్లు నోట్లోకి వెళ్ళిపోతుంటే, జేబు నిండా డబ్బులు కనపడుతుంటే, చుట్టూరు పార్టీ చేసుకున్న వాళ్ళు కనపడుతుంటే, వెర్ర వీగుతున్న పరిస్థితులన్నీ కనబడుతున్నాయి. దిక్కుమాలిన స్థితికి రాబోతున్నారు వాళ్ళు. ఆ దిక్కుమాలిన స్థితి ఎందుకంటే వాళ్ళతో దేవుడు ప్రేమగా మాట్లాడటానికి, నేను తప్ప నీకు ఇచ్చే క్షేమం ఏది, నేను తప్ప నీకు ఆశ్రయం ఏది, నేను తప్ప నీకు బ్రతికేది అన్నట్లుగా చేసేసి అప్పుడు ప్రేమగా మాట్లాడతాడు. అప్పుడు నిత్య నిబంధన చేస్తాడట. నీవు నాకు ఉండేటట్లుగా తీర్పు తీరుస్తాను నీ నీతిని బట్టి, దయా దాక్షిణ్యములు చూపుతాను నిన్ను, నిన్ను పెండ్లి కుమార్తెగా ప్రదానం చేసుకుంటాను, నీవు నా కొరకే నమ్మకంగా ఉండేటట్లుగా నీతో నేను బాండింగ్ ఏర్పాటు చేసుకుంటాను. నువ్వు ప్రార్థన చేస్తే నేను ఆలకిస్తాను, నీకు ధాన్యం ఇస్తాను, తైలం ఇస్తాను, ద్రాక్ష రసం ఇస్తాను, ఇలాగున నీకు కావలసిన ఆహార సంబంధమైన సమృద్ధిని నేను ఇస్తాను. నేను జాలి పడతాను నీ మీద, నేను మీ వాడని అని చెప్తాను. అప్పుడు మీరు నా దేవుడు అని ఒప్పుకుంటారు. మీరు ఎందుకు ఇంత ప్రయాస అంటే, చెడిపోతున్న వాళ్ళు చూస్తూ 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 దేవుడు ఊరుకోడు. అలా ఉండడం దేవుడికి ఇష్టం లేదు. యెహెజ్కేలు ప్రవక్త ద్వారా ప్రభు చెప్తాడు, దుష్టుడు తమ దుష్టత్వాన్ని బట్టి మరణము నొందుట నాకు ఇష్టం లేదు, వాడు దుష్టత్వాన్ని విడిచిపెట్టి తిరుగుటియే నాకు సంతోషం అంటాడు దేవుడు. చెడుతనం కలిగిన వాళ్ళు చెడుతనంలో ఉంటే దేవునికి సంతోషం కదట. దాన్ని విడిచిపెట్టి పశ్చాత్తాపడి దేవుని మార్గంలో తిరుగుతూ దేవుని వెంబడించగలిగితే అది ఆయనకు సంతోషాన్ని కలిగిస్తుంది. ఈరోజు నీ జీవితాన్ని బట్టి దేవుడు సంతోషించగలుగుతున్నాడా? నీ జీవితం దేవునికి సంతోషాన్ని కలిగిస్తుందా? ఇంకా ఆ పాత ఆలోచనలు, ఇంకా ఆ పాత మాటలు ఉన్నాయా? సంపూర్ణంగా శుద్ధి చేయబడిన వ్యక్తిగా నువ్వు మారాలి. అది దేవుని ఉద్దేశం. కనుక ఈ రోజు నుంచి అయినా దేవుని మార్గంలో పరిపూర్ణంగా ఉండటానికై ఇష్టపడు. దేవుని యొక్క ప్రసన్నత నీకు తోడుగా ఉంటది. నిన్ను వదిలేశాడు అనుకోకు, నీ బుద్ధి బోగక వదిలేశాడు కానీ వదిలేయాలని ఉద్దేశం కాదు. వదిలేశాడంటే ఇంక వదిలేస్తాడు అని అనుకోవద్దు. మరలా తప్పకుండా నిన్ను హక్కున చేర్చుకోవటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నాకు తెలిసిన కాముంది, ఆమె ఏం చేసిందంటే భర్తను విడిచిపెట్టింది. పరాయుడితో చాలా సంవత్సరాలు, బహుశా ఒక పదిహేను సంవత్సరాల పైనే వేరొక వ్యక్తితో ఉంది. ఉన్న తర్వాత ఇప్పుడు భర్త గుర్తొచ్చి భర్త దగ్గరికి పోయింది ఆవిడ. ఆ భర్త మంచోడే, చేర్చుకున్నాడు. ఇప్పుడు వరకు ఆ మనిషి గురించి ఎదురు చూశాడు. ఇది చాలా వాస్తవమైన విషయం. ఇది నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, అతను ఎంత మంచితనం కలిగినోడో. పరాయోడితో పదిహేను సంవత్సరాల సంసార జీవితాన్ని కలిగి ఉండి ఇతరును వదిలిపోతే మరలా దగ్గరికి వస్తే చేర్చుకున్నాడు అంటే చాలా పెద్ద మనసు కలిగిన వాడుగా ఉన్నాడు అతను. దేవుడు అంతకంటే గొప్ప మనసు కలిగి ఉన్నాడు. నువ్వెంతకాలం దేవునికి దూరం అయిపోయినా మరలా దేవుని దగ్గరికి వస్తానంటే రెండు చేతులు చాచి పిలుస్తున్నాడు, రా, నా ప్రేమ కలిగిన కౌగిలిలో నిన్ను భద్రపరుచుకుంటాను, మరలా అపురూపంగా చూసుకుంటాను అని. మరి దేవుని దగ్గరికే వచ్చేస్తావా? ఇంకా దేవునికి దూరంగానే బ్రతుకుతావా? అలాగున్న దూరంగా బ్రతక దేవునికి దగ్గరగా బ్రతకాలని, దైవ మార్గంలో సాగుతూ దేవుని కొరకు ఒక నమ్మకమైన బిడ్డగా నువ్వు ఉండాలని, నీవు ఏమాత్రము దేవునికి దూరంగా ఉండకూడదు అని మరొకసారి తెలియచేస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు మన వినుకుల్లో దీవించి ఆయనకు మరింత దగ్గరగా నడిపించునుగాక. ఆమేన్.